ఇవన్నీ కూడా మరి కందాయ ఫలాలని చెప్పి సున్నాలు ఉంటూ ఉంటాయి నక్షత్రాల్లో. అందులో మరి మొదటి సున్నా ధనలాభమని, సమసంఖ్యలు అలాగే సమఫలితాలని, శూన్య సంఖ్యలు శూన్య ఫలితాలని చెప్పి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చెప్పబడే వాటిలో బేసి సంఖ్యలేమో ధనలాభం, సమసంఖ్యలేమో సమఫలితం, శూన్య సంఖ్యలేమో శూన్య ఫలితం, ఇవన్నీ కూడా వస్తాయి. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. అశ్విని నక్షత్రానికి 5 2 3, భరణి నక్షత్రానికి 0 0 1, కృత్తికా నక్షత్రానికి 3 1 4, రోహిణీ నక్షత్రానికి 6 2 2, మృగశిర నక్షత్రానికి 1 0 0, ఆర్ద్ర నక్షత్రానికి 4 1 5, 4 1 3, పుష్యమి నక్షత్రానికి పునర్వసు నక్షత్రానికి 7 2 1, పుష్యమి నక్షత్రానికి 2 0 4, ఆశ్లేష నక్షత్రానికి 5 1 2, మఖా నక్షత్రానికి 0 2 0, పుబ్బా నక్షత్రానికి 3 0 3, ఉత్తరా నక్షత్రానికి ఉత్తరన్న ఉత్తర ఫల్గునన్న ఒకటే 6 1 1, హస్తా నక్షత్రానికి 1 2 4, చిత్తా నక్షత్రానికి 4 2 0 2, స్వాతి నక్షత్రానికి 7 1 0, విశాఖ నక్షత్రానికి 2 2 3, అనురాధ నక్షత్రానికి 5 0 1, జ్యేష్ఠ నక్షత్రానికి 0 1 4, మూలా నక్షత్రానికి 3 2 2, పూర్వాషాఢ నక్షత్రానికి 6 0 0, ఉత్తరాషాఢ నక్షత్రానికి 1 1 3, శ్రవణ నక్షత్రానికి 4 2 1, ధనిష్ఠా నక్షత్రానికి 7 0 4, శతభిష నక్షత్రానికి 2 1 2, పూర్వాభాద్ర నక్షత్రానికి 5 2 0, ఉత్తరాభాద్ర నక్షత్రానికి 0 0 3, రేవతి నక్షత్రానికి 3 1 1. ఈ విధంగా కందాయ.